Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మరి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియో లెంతీ అవుతుంది ఈరోజు, కొంచెం విద్యా ఉద్యోగ సమాచారం ఎక్కువగానే ఉంది. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. పదమూడు ప్రశ్నలను మరి నిపుణుల కమిటీకి నివేదించాలని చెప్పేసి మరి కానిస్టేబుల్ పోస్టుల నియామకం పైన పైన మరి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో దానికి సంబంధించి మరి ఏం చెప్పారు ఏందనేది చూద్దాం. పదమూడు ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించాలి, వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకంపై హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది అనమాట. సో ఇక్కడ చూడండి, సివిల్ కానిస్టేబుల్ కు కానిస్టేబుల్ పోస్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్షలో మరి ప్రశ్న పత్రాల్లో మరి తెలుగు తర్జుమా లేనటువంటి నాలుగు ప్రశ్నలను నాలుగు ప్రశ్నలను తొలగించాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును మరి హైకోర్టు గురువారం సవరించిందనమాట. ఈ నాలుగు ప్రశ్నలతో పాటు ఇతరతర సందేహాలు వ్యక్తం చేసినటువంటి మరో తొమ్మిది ప్రశ్నలు ఉన్నాయి. సో మొత్తం పదమూడు ప్రశ్నలకు సంబంధించి ఒక కమిటీ ఏర్పాటు చేసి సో ఆ కమిటీకి నివేదించాలని చెప్పేసి మరి పోలీసు నియామక మండలికి ఆదేశాలు జారీ చేసిందనమాట. ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ల ప్రొఫెసర్లతో నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి బోర్డు ఏర్పాటు చేసిన కమిటీకి మరి పదమూడు ప్రశ్నలను పరిశీలించి నిర్ణయం వెలువరించింది వెలువరించాలనుంది. సో ఈ ప్రక్రియను నాలుగు వారాల్లో అంటే ఒక నెల లోపల పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశించింది అనమాట. సో దీనికి సంబంధించి మరి రెండు మూడు పత్రికలు రకరకాలుగా, ఒక పత్రిక ఒక రకంగా, ఒక పత్రిక ఒక రకంగా రాసింది. సో ఏంటనేది ఒక కన్ఫ్యూజన్ కూడా మరి ఇప్పుడు అభ్యర్థుల్లో నెలకొన్నది. అదేంటనేది చూద్దాం. రైట్, నేడు యూపీఎస్సీ చైర్మన్ తో భేటీ కానున్నారంట. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మరి అధికారులందరూ కూడా యూపీఎస్సీ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ను పకడ్బందీగా తీర్చిదిద్ది గతంలో మరి ప్రశ్నాపత్రాల లీకేజీల లాంటివి లేకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటామంటూ మరి అక్కడ అబ్జర్వ్ చేసి యూపీఎస్సీ అవలంబిస్తున్నటువంటి విధానాలను తెలుసుకొని tspsc ని ప్రక్షాళన చేస్తామని ఆయన పేర్కొన్నారన్నమాట. రైట్, గురుకుల నియామక బోర్డు కొత్త చైర్మన్ ఎవరు అని ఈనాడు పేపర్లో రాశారు మనకి ఈరోజు. సో ఏంటంటే మరి గురు సంక్షేమ గురుకుల సొసై గురుకులాల సొసైటీ కార్యదర్శుల్లో సీనియర్ అధికారి నియమితులయ్యేటటువంటి అవకాశము. సో తెలంగాణ గురుకుల నియామక బోర్డు చైర్మన్ పదవి ఖాళీ అయిందంట. సో అందుకోసమేనా మరి మనకు ఆ ఈ యొక్క ఫలితాలు ఇవ్వడం లేదు, అందుకే ఆలస్యం చేస్తున్నారా ఏంది అనేది ఒక సందేహం కలుగుతుంది. మరోవైపు చెప్తున్నది ఏంటంటే గురుకుల ఫలితాలు ఇవ్వడానికి ముఖ్యంగా హారిజంటల్ కేసు విషయమే మరి ముఖ్య కారణం అంటూ చూపిస్తున్నారు ఒకవైపు. ఇవాళ ఈ చెప్తున్నటువంటి వాదన ఏంటంటే ఆ పదవి ఖాళీ అయిందని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు. సో ఈ ఈ పదవి కా ఖాళీ కావడం వల్లనే ఫలితాలు ఆలస్యం అవుతున్నాయి అనేది ఒక సందేహం అనమాట. అది నేను అడుగుతున్నాను. రైట్, అయితే ఇక్కడ చూడండి, సంక్షేమ గురుకులాల సొసైటీలో కార్యదర్శిలో సీనియర్ అధికారిగా ఉన్నటువంటి మైనారిటీ గురుకులాల సొసైటీ కార్యదర్శి షఫీఫుల్లా ఇంతవరకు మరి బోర్డు చైర్మన్ గా వ్యవహరించారనమాట. సో రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టినటువంటి బదిలీల్లో భాగంగా ఆయన్ను మరి మైనారిటీ గురుకుల సొసైటీ కార్యదర్శి పోస్టు నుంచి బదిలీ చేసిందనమాట. సో ప్రస్తుతం ఇక్కడ చూసుకోవచ్చు, మరొక అప్డేట్ ఏంటంటే ప్రస్తుతం బీసీ గురుకులాల సొసైటీ కార్యదర్శి మల్లయ్య భట్టు మరి ఆ బోర్డు ముఖ్య కార్యనిర్వహణాధికారిగా వ్యవహరిస్తున్నారు. సో మైనారిటీ గురుకులాల సొసైటీ కార్యదర్శిగా నియమితులైనటువంటి ఐఏఎస్ అధికారిని ఐషా మస్రత్ ఖానం సో సొసైటీల కార్యదర్శుల్లో సీనియర్ అధికారిగా ఉన్నారనమాట. సో దీంతో బోర్డు చైర్మన్ పదవికి ఐషా మస్రత్ ఖానం నియమితులు అయ్యేటటువంటి అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతుందన్నమాట. ఏది ఏమైనా కానీ తొందరగా చైర్మన్ ని పెట్టండి, తొందరగా ఫలితాలు ఇవ్వండి. సో మాకు కావాల్సింది అదే. రైట్. tspsc లో ఉద్యోగుల కొరత ఉన్నదంట. మొత్తం మనకు ఫస్ట్ నోటిఫికేషన్ ఎక్కడ ఇవ్వాలంటే tspsc లో జాబ్స్ కోసమే ఒక నోటిఫికేషన్ ప్రత్యేకంగా రిలీజ్ చేయాలి నన్ను అడిగితే గనక. ఎందుకంటే మొత్తం మూడు వందల నలభై ఒకటి మంది అవసరం ఉంటే గనక అదనంగా అవసరం ఉన్నది. సో అక్కడ పనిచేస్తున్న చాలా తక్కువ మంది, అదనంగా రెండు వందల పద్నాలుగు పోస్టులను మంజూరు చేయాలని చెప్పేసి ఐదేళ్ల క్రితమే నివేదిక. గత సర్కారు ఇచ్చినవి కేవలం ముప్పై ఎనిమిదే. సో పరీక్షల బాధ్యత చూసేది ముప్పై మంది మాత్రమే. ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించినటువంటి జీవితాలను చూసేది కేవలం ముప్పై మందేనంట. సో కేరళలో అలా కాదు. కేరళలో ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ బోర్డు ఉందో అక్కడ దాదాపుగా పదహారు వందల మంది పనిచేస్తున్నారంట. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. మనం కేవలం నూట ఇరవై ఏడు పోస్ట్ పోస్టులతోనే tspsc ఏర్పాటైందనమాట. సో ఇంత ఆ ఉద్యోగుల కొరత ఉన్నది. ఫస్ట్ అక్కడ ఉద్యోగులను ఫిలప్ చేయాలి. రైట్. ఇక్కడ చూడండి, కానిస్టేబుల్ పేపర్లో తప్పులపై నాలుగు వారాల్లో తేల్చండి అంటూ సేమ్ మ్యాటర్ ఈనాటిలో రాసిందే ఇక్కడ రాశారు వెలుగు న్యూస్ పేపర్లో. అయితే కొన్ని పత్రికలు మాత్రం వేరే విధంగా రాశాయి, అదేంటో కూడా చూద్దాం. రైట్. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతి ప్రక్రియను మరి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన విద్యా సమీక్షలో నిర్ణయించారు. దీనిపైన ఒక ఆర్టికల్ రాస్తూ మెగా DSC కోసం ఎదురు చూపులు అని చెప్పేసి రాశారు మా గురువర్యులు, గురువులు మరి గౌరవనీయులు తీగల జాన్ రెడ్డి సార్. రైట్. దానిపైన ఈరోజు వి సిక్స్ పేపర్లో మరి ఆర్టికల్ రా రావడం జరిగిందనమాట. దీనిపైన చాలా వివరంగా చాలా మంచిగా రాశారు సారు. రైట్. ఇక చూసినట్లయితే ఓయూ హాస్టల్ స్టూడెంట్ల ఆందోళన చేస్తున్నారు, భద్రత కల్పించాలని చెప్పేసి మరి రోడ్డుపై బైఠాయింపు చేశారనమాట. అదేవిధంగా యూనివర్సిటీలను డెవలప్ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఓయూలో కొద్దిగా గందరగోళమైనటువంటి పరిస్థితి నిన్న నెలకొన్నది. హాస్టల్లో తమకు భద్రత లేదంటూ ఓయూ రీసెర్చ్ స్కాలర్స్ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తారనమాట. సో రాత్రి వేళ హాస్టల్లోకి దొంగలు చొరబడి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారనమాట.
స్టూడెంట్స్ ఫెయిల్ అయితే ఉపాధ్యాయుల తప్పిదమే, కలెక్టర్. పదవ తరగతి పరీక్షల్లో స్టూడెంట్స్ గనక ఫెయిల్ అయితే అది ఉపాధ్యాయుల తప్పిదమే అవుతుందని చెప్పేసి హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారనమాట. ఈసారి పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో మంచి ఫలితాలు తీసుకురావాలని చెప్పేసి మరి కృషి చేయాలని ఆయన చెప్పారు. నాలుగు వారాల్లో కంప్లీట్ చేయండి. మరి కానిస్టేబుల్ నియామకాలపై హైకోర్టు ఆదేశాలు. సో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ఆదేశం. ప్రశ్నల వివాదంపై నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి ఉస్మానియా వర్సిటీ నుంచి ఎంపిక. ఓకే, విద్యార్థుల గందరగోళాన్ని తొలగించాలి, వారిలో కాన్ఫిడెన్స్ నెలకొల్పాలి. ఈ గందరగోళం ఏంది అన్నట్టుగా మరి ఇక్కడ మనకు దిశ పేపర్లో రాశారనమాట. సో దీనిపైన మరి ఏంటి అసలు కమిటీ ఏం చెప్తుందో కూడా చూడాలి. రైట్, ఇక సాక్షిలో ఏం రాశారు చూడండి. కానిస్టేబుల్ నియామకాలకు లైన్ క్లియర్ అయింది, అందరికీ నాలుగు మార్కులు కలపాలన్న సింగిల్ జడ్జి తీర్పును కొట్టివేసిన హైకోర్టు బెంచ్ మరి ప్రశ్న ప్రశ్నల్లో అభ్యంతరాలపై నిపుణుల కమిటీ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలి, నాలుగు వారాల్లో నియామక ప్రక్రియ పూర్తి చేయాలి. పోలీసు రిక్రూట్మెంట్ బోర్డుకు ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకు ఊరట లభించింది అన్నట్టుగా రాశారు. వెరీ వీళ్ళేమో అంత లైన్ క్లియర్ అయిపోయింది, ఇక అంత రిక్రూట్మెంట్ పూర్తి చేయాల్సింది అన్నట్టు ఇక్కడ రాశారు. మరి ఏంటనేది ఏంది అర్థం కాకుండా ఉన్నది. ఇక్కడ చూడొచ్చు మీరు. రైట్, రిక్రూట్మెంట్ బోర్డు మరి కానిస్టేబుల్ పరీక్షలకు సంబంధించిన గత ఏడాది మరి అక్టోబర్ నాలుగో తేదీనే ఫలితాలు ప్రకటించింది. మొత్తం పదహారు వేల ఆరు వందల నలభై ఆరు వందల నాలుగు పోస్టులకు గాను పదిహేను వేల ఏడు వందల యాభై పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేస్తూ జాబితాను విడుదల చేసింది. ఎంపికైన వారిలో మరి పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది పురుషులు, రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది మహిళలు ఉన్నారన్నమాట. వారందరికీ హైకోర్టు ధర్మాసనం తీర్పుతో ఊరట లభించింది అంటూ మరి చెప్పడం జరిగింది. ఆ పని నిపుణుల కమిటీ కమిటీలే చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ అప్పీలుపై జస్టిస్ అభినందన్ కుమార్ షావాలే, జస్టిస్ తదితరులు ఎవరైతే ఉన్నారో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును పక్కన పెడుతున్నట్టు పేర్కొంది. రిక్రూట్మెంట్ బోర్డులు నిర్వహించే నియామక పరీక్షల్లో తలెత్తే సమస్యల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకొని ప్రశ్నలు తొలగించడం సరికాదని మరి స్పష్టం చేసింది. ఇలాంటి పనులను నిపుణుల కమిటీలే చేయాలంటూ మరి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును మరి ఈ సందర్భంగా ప్రస్తావించిందనమాట. సో మొత్తానికైతే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లతోని ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ ఎలా చెప్తే అలా నడుచుకోవాలన్నట్టుగా కూడా చెప్పారనమాట. కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ అయింది. సో ఆరు ప్రశ్నలు సారీ నాలుగు మార్కులు కలపాలన్నటువంటి తీర్పు కొట్టివేత, కమిటీ వేసి మరి ప్రశ్నలపై నిర్ణయం తీసుకోవాలి, నెలలో నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన హైకోర్టు డివిజన్ బెంచ్ అనమాట. సో సేమ్ అదే సాక్షిలో రాసిందే మరి ఆంధ్రజ్యోతిలో రాశారన్నమాట, సేమ్ మ్యాటర్.
We are P Gs not babies, స్వేచ్ఛని కాలరాస్తున్నారని చెప్పేసి హాస్టల్ విద్యార్థినుల ఆందోళన, మరి వారి మంచి కోసమే అంటూ ఆ మరి ప్రిన్సిపాల్ చెప్పడం, వారి మంచి కోసమే నిబంధనలు పెడుతున్నామంటూ వాళ్ళు చెప్తున్నటువంటి మాట అన్నమాట. సో ఓయూలో నిరసన ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పీజీ హాస్టల్ విద్యార్థినీలు. డిగ్రీ పరీక్షలో ఒక ఒక ప్రశ్న పునరావృతమైందంట, రిపీట్ అయిందంట. కాకతీయ యూనివర్సిటీ పరిధిలో జరిగినటువంటి డిగ్రీ పరీక్షలో ఒక ప్రశ్నాపత్రంలో మరి ఒకే ప్రశ్న రెండు సార్లు ఉండడంతో విద్యార్థులు ఆందోళనకు గురయ్యారంట. సో ఇలా రిపీట్ కావడంతో ఒక ఛాన్స్ కోల్పోయామని, తమకు అన్యాయం జరిగిందని చెప్పేసి విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైట్. జాబ్ క్యాలెండర్ పై సర్కార్ ఫోకస్ చేసింది, ఆంధ్రప్రభ పేపర్లో రాయడం జరిగింది. తొలుత tspsc కొత్త బోర్డు ఏర్పాటు చేసి ఆ తర్వాత వరుస నోటిఫికేషన్లకు ప్లాన్ చేయాలి, తర్వాత నోటిఫికేషన్లపై నిరుద్యోగులు గంపడాసలు పెట్టుకున్నారు అన్నట్టు రాసింది. సో దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా వీళ్ళు ఈ ఇక్కడ రాశారు చూడండి. తెలంగాణలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి న్యాయపరమైనటువంటి అడ్డంకి తొలగింది. కానిస్టేబుల్ నియామక ప్రక్రియపై గతంలో హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును గురువారం డివిజన్ బెంచ్ కొట్టివేస్తూ మరి వెలువరించిందనమాట, తీర్పు వెలువరించింది. గరిష్టంగా నాలుగు వారాల్లో నెలలోపు కానిస్టేబుల్ నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించింది. సో దీంతో పదిహేను వేల ఆరు వందల నలభై కానిస్ నలభై మంది కానిస్టేబుల్ పోస్టులకు లైన్ క్లియర్ అయిందని చెప్పేసి కూడా రాశారు. సో వీళ్ళు కూడా అదే విధంగా రాశారు. మరి కొన్ని పత్రికలు వేరే విధంగా రాశారు. Right, same matter. ఫిబ్రవరి ఒకటి నుంచి ఉచితంగా గ్రూప్స్ కోచింగ్ ఇస్తారంట. తెలంగాణ యువతకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా గ్రూప్స్ కోచింగ్ అందివ్వనుందనమాట. Group one, group two, group three, group four foundation కోర్సుకు ఉచితంగా మరి కోచింగ్ కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఒకటి నుంచి మరి అభ్యర్థులకు ఇవ్వనున్నారంట. సో రాష్ట్రంలోని పన్నెండు బీసీ స్టడీ సర్కిళ్లలో ఉచిత కోచింగ్ నిర్వహించనున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అర్హులైనటువంటి అభ్యర్థులు జనవరి ఎనిమిది నుంచి ఇరవై తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. టీచర్లకు టెట్ అంటూ DSC కి కాలయాపన చెయ్యొద్దు, DSC మరి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఇరవై వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసిందనమాట. ఒకసారి టెట్ అంటున్నారు, ఒకసారి మెగా DSC అంటున్నారు, ఇలాంటి కాలయాపన చేయొద్దు, ఇరవై వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సిందని డిమాండ్ చేస్తున్నారు. ప్రశ్నల తప్పులపై మరి నిపుణుల కమిటీ ఏదైతే ఉందో అదే ఫైనల్ గా మరి చెప్పిందే ఇక్కడ పాటించాలన్నట్టుగా నమస్తే తెలంగాణలో కూడా రాశారు. కమిటీలో ఉస్మానియా వర్సిటీ ప్రొఫెసర్లు ఉండాలి, నాలుగు వారాల్లోగా ప్రక్రియ పూర్తి కావాలి, కానిస్టేబుల్ పోస్టుల కేసులో హైకోర్టు తీర్పు, సింగిల్ జడ్జి తీర్పును సవరించినటువంటి డబుల్ బెంచి అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో కానిస్టేబుల్ పోస్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్ష రాత పరీక్షలో నాలుగు ప్రశ్నలను తొలగించాలంటూ మరి సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును హైకోర్టు మరి ద్విసభ ధర్మాసన డబుల్ బెంచ్ సవరించిందనమాట. దీనిపై ఉస్మానియా విశ్వవిద్యాలయానికి చెందిన నిపుణులతో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని సూచించింది. ప్రశ్నపత్రాల్లో తెలుగు అనువాదం లేని ప్రశ్నలకు నాలుగు ప్రశ్నలతో పాటు సందేహాలున్న మరో తొమ్మిది ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించాలని ఆదేశించింది. ఆ కమిటీలో ఏదైతే చెప్తారో అది పాటించాలన్నట్టుగా ఇక్కడ బోర్డుకు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా కానీ సో త్వరగా ఇదంతా కూడా కంప్లీట్ కావాలని చెప్పేసి కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.